హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to SusmithaWorld. ఏంటి ఈరోజు మళ్ళీ ఇన్ని రోజులకి వచ్చింది అనుకుంటున్నారా? ఏం లేదండి, కొంచెం పండగలు, మా పిల్లల స్కూల్లో యాన్యువల్ డే అవన్నీ ఉండడం వల్ల కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను ఈ వీడియో. కానీ అందరికీ చాలా చాలా ఇష్టమైన రెసిపీ ఏనండోయ్. ఏం లేదండి, అది పావు బాజీ. ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? పావు బాజీ అంటే పిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకు, నార్త్ ఇండియన్స్ అయినా సరే మనకి ఎంతో ఇష్టం కదండి. అదే సింపుల్గా ఎలా చేసుకోవాలో చెప్పేస్తాను రండి. స్కూల్ నుంచి పిల్లలు వస్తున్నారంటే ఇంకేం ఆలోచించకుండా ఇది చేసి పెట్టేయండి. ఎందుకంటే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ఏం లేదండి, ముందుగా ఒక ఉల్లిపాయని, ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు, ఒక రెండు బంగాళదుంపలు, ఒక రెండు క్యారెట్లు, బీట్రూట్ ఉంటే మీ దగ్గర బీట్రూట్ అన్నీ తీసేసుకోండి. క్యాలీఫ్లవర్, క్యాప్సికమ్, మీ దగ్గర ఎన్ని వెజిటేబుల్స్ ఉంటే అన్ని వెజిటేబుల్స్ తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత మనం ఒక కుక్కర్ ప్యాన్ పెట్టేసి అందులో మనము బటర్ వేసుకోవాలండి. దీనికి మెయిన్ టేస్ట్ బటర్. మీ ఇంట్లో వెన్న ఉంటే అది వేసుకోండి, లేకపోతే బయట మనకి అమూల్స్ బటర్ అవి దొరుకుతున్నాయి కదండి, అదైనా తీసుకోండి. నా దగ్గర అమూల్దే ఉంటే అది వేసానండి, చిన్న క్యూబ్ ఉంది. కానీ మీ దగ్గర ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోండి, చాలా టేస్ట్ వస్తుంది. ఇంకా అందులో కొంచెం జీలకర్ర వేయండి. జీలకర్ర కొంచెం చిట్పట్ అని వేగిన తర్వాత అందులో ఆనియన్స్ వేసి కొంచెం light pink shade light pink shade వచ్చింది కదండి, ఇలా పింక్ షేడ్ వచ్చేంత వరకు వేపితే చాలండి. అంతే, బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో మనం టమాటోస్ యాడ్ చేసుకొని కొంచెం మగ్గించాలండి. అవి కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి మనము ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి, బాగుంటుంది. కానీ నేను వేయడం మర్చిపోయాను, మీ దగ్గర ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా లైట్గా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు మనము మిగతా వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవాలండి, ఒకదాని తర్వాత ఒకటి. మీ దగ్గర బఠానీ, ఎండు బఠానీ ఉంటే మార్నింగ్ మీరు నానబెట్టి ఉంచుకోండి. లేదు నా దగ్గర ఫ్రోజన్ ఉంది అంటే ఫ్రోజన్ అయినా వాడుకోవచ్చు. నా దగ్గర ఇవి ఈ రెండు కాకుండా నాకు పచ్చి బఠానీ దొరుకుతున్నాయి అంటే హ్యాపీగా వాడేసుకోవచ్చండి పచ్చి బఠానీ. అది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వేడి నీళ్ళలో నానబెట్టేసి మనము వేసేస్తే సరిపోతుందండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, బంగాళదుంప, బీట్రూట్ అన్నీ వేసుకోవాలండి. క్యాలీఫ్లవర్ ఉంటే మీ దగ్గర క్యాలీఫ్లవర్, ఒక బీట్రూట్ కూడా వేయండి, మంచి టేస్ట్తో పాటు కలర్ కూడా వస్తుంది బయట దొరికే దానిలాగే. ఇంక ఇప్పుడు నా దగ్గర లేవని నేనేం వేయలేదండి. క్యాలీఫ్లవర్, క్యాప్సికమ్ అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. పిల్లలు ఎవరైతే తినరనుకుంటారో ఈ రూపంలో మనం పెడితే వాళ్ళకి అన్నీ దొరుకుతాయండి. అది ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేసి పెట్టండి హ్యాపీగా, పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇప్పుడు ఇందులోకి మనము ఒక table spoon Kashmiri chilli powder add చేసుకోవాలండి. కలర్ కలరు స్పైసీ తక్కువ ఉంటుంది కదండి, అందుకని నేను కాశ్మీరీ పౌడరే వాడాను. మీ దగ్గర లేదు నార్మల్ కారం ఉంటే కారం వాడేసుకోండి. ఇప్పుడు ఇందులోకి టూ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ అనేది మనం తర్వాత కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు, ముందే ఎక్కువ వేసేసుకోవద్దు. ఇంక ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం పసుపు వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకోండి. మీరు ఇందులో మీకు బయట దొరికే పావు బాజీ మసాలా ఉంటుంది, అది ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈసారి వీడియోలో నేను అది పెడతానండి. లేదు మాకు బయట దొరక బయట దొరికేస్తుందండి ఇది, ఏ కంపెనీ అయినా పర్లేదు. నా దగ్గర ఎవరెస్ట్ ఉంటే అది వేసానండి.
స్పూన్స్ పావు బాజీ మసాలా వేసాక కసూరి మెత్తి కూడా యాడ్ చేసుకోండి వన్ స్పూను. చాలా టేస్టీగా ఉంటుంది. వీటన్నిటిని మిక్స్ చేసేసి వన్ ఫుల్ గ్లాస్, పెద్ద గ్లాస్ వాటర్ తాగుతాం కదండి, దాంతో వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ పోసేసి ఫైవ్ టు సిక్స్ విజిల్స్ పెట్టేయండి. చాలా మెత్తగా ఉడికిపోతాయి. చాలా మెత్త ఇవి కూరగాయ ముక్కలన్నీ మనము అసలు కనిపించకుండా స్మాష్ చేసేస్తామండి. అందుకనే ఫైవ్ టు సిక్స్ విజిల్స్ అనేది పెట్టాలి. అంతేనండి, ఏం లేదు, చాలా సింపుల్ రెసిపీ అండి. మనం ఇంట్లో చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు ఇది. బ కాకపోతే దీనికి బటర్ అనేది ఎక్కువ వాడుకోండి, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. నా దగ్గర కొంచెమే ఉందని నేను కొంచెమే వాడాను. చూసారండి, కూరగాయ ముక్కలన్నీ బాగా మెత్తగా ఇదైపోయాయి. ఇప్పుడు మనం ఇలాంటి స్మాషర్ కానీ మీ దగ్గర పప్పు గుత్తి లాంటిది ఉంటే అది తీసేసుకొని ఇలా మెత్తగా పప్పులాగా చేసేయండి. అసలు కూరగాయ ముక్కలు అవి ఏమీ కలిసి కనిపించకుండా మనము ఇలా మెత్తగా మెదిపేయాలండి. ఇప్పుడు దీంట్లో ఒక పావు గ్లాస్ వాటర్ అనేది పోసేసి కొంచెం లూజ్గా చేసేసి ఒకసారి మళ్ళీ స్టవ్ వెలిగించేసి పొయ్యి మీద పెట్టేసి కొంచెము హీట్ అయ్యాక మళ్ళీ అందులోకి కొంచెం మనం ఉప్పులు కారాలు అవన్నీ అడ్జస్ట్ చేసుకొని మనం టేస్ట్ చేసేసుకొని లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకొని మనం దించేసుకోవటమేనండి. మనకి పావు అనేది బాజీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పావులు అనేవి రెడీ చేసుకున్నాం. నా దగ్గర పావు బాజీకి పావులు అనేవి దొరకలేదండి, అందుకని ఇలా బ్రెడ్ తోటి అడ్జస్ట్ అయిపోయాం. మీ దగ్గర దొరికితే హ్యాపీగా అవి వాడుకోండి, అవైతే ఇంకా టేస్టీగా ఉంటాయి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఏం లేదండి, మనం ఒక దోశల పెనం పెట్టుకొని దాని మీద నెయ్యి వేసేసుకొని ఇలాగ మంచిగా కాల్ చేసేసుకోవటమేనండి. చూసారండి, నిమ్మకాయ ఆనియన్స్ పెట్టుకొని సర్వ్ చేసేసుకుంటే మన ఎమ్మి ఎమ్మి పావు బాజీ అనేది రెడీ అయిపోయిందండి. దీని టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. మా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.